హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మీకు ఆల్రెడీ ఇది వరకు నాకు సర్జరీ అయిందని చెప్పున్నాను, ముందు వీడియోలో ఉంటుంది, ఎవరైనా చూడకపోతే మాత్రం వెళ్ళి చూడండి. సర్జరీ అయిందండి, అది కూడా నా చెవుకు సర్జరీ అయిందని చెప్పున్నాను. అప్పుడైతే చేసేశారు. కట్ అయితే మార్నింగ్ ఈరోజు ఇప్పుకున్నానండి. చెవు కట్టు ఉంటుంది కదా, ఆ కట్టు అయితే ఇప్పేసాను. అదైతే కొంచెం తగ్గనట్టే అనిపిస్తుంది. చాలా రోజులు అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది కట్టు కట్టి కూడా. ఈరోజు ఇప్పాను. అది ఫస్టే కానీ ఇప్పేస్తుంటే గాలికి తగ్గిపోయి ఉండేదేమో, కానీ లేట్ అయింది. ఇప్పుడు దాకా ఇప్పాను. కొంచెం నొప్పిగా ఉంది తీయాలంటే, అందువల్ల ఈరోజు ఇప్పించాను. కట్ అయితే ఇప్పేసాము, కాకపోతే కట్ అయితే తగ్గలేదండి, అది కొంచెం ఇబ్బందిగా ఉంది. అదే మీకు ఫస్ట్ అయితే చెప్పాను కదా, కొంచెం జాగ్రత్త పడండి లేడీస్ అని. అది ఫస్ట్లో ఎంత ఇబ్బంది పడ్డానో ఆపరేషన్ అయినప్పుడు, ఇప్పుడు కూడా అంతే ఇబ్బంది పడుతున్నాను. ఎందుకంటే కట్టు ఇప్పి ఇప్పించుకోవడానికి ఒక బాధ, నొప్పి. అది ఇప్పిన తర్వాత ఇట్లా పడుకోవాలా ఇట్లా పడుకోవాలా, పడుకోలేను అసలు. ఇట్లా పడుకుంటుంటే అతుకుపోతుంది, ఇట్లా పడుకోవాలంటే ఒక సైడ్ పడుకోలేం కదా. ఇదొక పెయిన్, అదొక బాధ, ఎందుకు చేసుకున్నానా అని. అదే మళ్ళీ అదే చెప్తున్నా మీకు, మళ్ళీ మళ్ళీ కొంచెం ఆలోచించి చేసుకోండి. అదే ఇంకా ఏం జరిగిందంటే లాస్ట్కి మొత్తం ఫస్ట్ ఏముంది కొంచెం తగ్గినట్టే అనిపించింది. సరే చివరికి ఇంకా కట్టు తీసేటప్పుడు అప్పుడు అర్థమైంది నాకు, ఓకే తగ్గలేదు అట్లాగే ఉందని. ఎన్ని రోజుల నుంచి చెప్పండి, నేను అన్ని అప్పటికి నేను పత్తి ఉన్నాను, ఏం తినలేదు కూడా, చట్నీలు పెసరపప్పు వంకాయలు అలాంటివి ఏం తినలే, పత్తి అలాగే ఉన్నా. అయినా కూడా చివరికి వచ్చేసరికి తగ్గిపోయింది అనుకున్నా అసలు ఫస్ట్ అయితే నేను కట్టు మీద. చివరికి తీసేటప్పుడు నాకు అర్థమైంది, ఓకే కట్టు అయితే తగ్గలేదు అనని.
దానివల్ల వీడియోస్ కూడా చాలా రోజుల నుంచి ఆగిపోయినాయి. ఒకరోజు తీసాము కట్టు పైన, కానీ అది పాపం నొప్పిరా కుదరట్లేదు, మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది అన్నది. దానివల్ల ఇన్ని రోజులు వీడియోస్ కూడా పెట్టలేదు మేము.
అదేం జరిగిందంటే మాట్లాడుతుంటే ఇక్కడ పెయిన్ వచ్చేస్తుంది నాకు.
<clears throat>
అంటే ఇక్కడే కదా కొంచెం దానికి దానికి సంబంధం ఉంటుంది కదా, మాట్లాడేటప్పుడు ఇట్లా అనేటప్పుడు ఇక్కడ పెయిన్ వస్తుంది. దానివల్ల కొంచెమైనా మాట్లాడాలి కదా వీడియోస్ అంటే, ఇంకా ఇంక వద్దురా మాట్లాడకపోతే మరీ బాగోదు కదా అని దీనివల్లే వీడియోస్ కూడా కొంచెం ఆపడం అనేది జరిగింది. ఇంక వేరే కారణాలు అయితే ఏం లేవు.
లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి కట్టు తీసేసింది కాబట్టి ఇప్పుడు ఏం కాదనే అంటుంది మా అక్క. చేసేద్దాంరా అప్పటికే లేట్ అయిపోయింది అంటుంది. ఇంక నుంచి డైలీ వీడియోస్ వచ్చేస్తాయి. మీకైతే ఏం ప్రాబ్లం ఉండదు. అది
మంచి మంచి వీడియోలు అయితే వస్తాయండి, ఓకేనా? చూడండి. ఇది మెయిన్ అయితే నేను వీడియోలోకి రావడం అయితే ఇదే, ఓకేనా? నేను తగ్గిపోయింది అనుకున్నాను, చివరికి చూడబోతే అది తగ్గలేదు.
అది ఎలా అంటే పాపం అంతా తగ్గిపోయింది. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుంది. తగ్గిపోయిందనే అనుకుంది. ఈ కట్టు తీసేటప్పుడు ఏం జరిగిందంటే మొత్తం ఆ ప్లాస్టర్‌కి అంతా అతుక్కుపోయింది. అతుక్కుపోయినప్పుడు వాళ్ళు ఏం చేశారు, ప్లాస్టర్‌తో పాటు గట్టిగా లాగేశారు. అది ఫ్రెష్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ అది ఫస్ట్ నుంచి తగ్గుకుంటా రావాలి. ఇప్పుడు నిన్న ఇప్పుడు నిన్న మార్నింగు చేపిచ్చాము.
కొంచెం అదేం జరిగిందంటే కొంచెం ఇప్పుడు కొంచెం క్లియర్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అట్లా క్లియర్ అవుతుంది. నాకు తెలిసి ఇంకొక వన్ వీక్ అట్లా అక్క, వన్ వీక్ టెన్ డేస్ లోపల.
మీకైతే చూపిస్తా లాస్ట్లో అది ఎలా ఉందో కూడా మీకు చూపిస్తా. చూసారంటే భయపడిపోతారు, ఇంకెవరు దాని జోలికైతే పోరు.
నేను ఎక్కువసేపు చూపిను, ఒక్క సెకండే చూపిస్తా చూడండి, ఓకేనా?
ఒక సెకండ్ అయినా చూపిస్తాం అసలు ఏంటి అది, ఎంత వచ్చింది అది.
చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి వచ్చి నాకు తెలీదు మా అక్క అసలు అక్కడెక్కడో కమ్మలు అవన్నీ కుట్టించిందని. అది ఎక్కడో వేరే పర్సన్ దగ్గర కుట్టించారంట. దానివల్ల కొంచెం ఆలోచించి ఎవరైనా చేసుకోమనే చెప్తుంది మా అక్క.
అది ఎందుకంటే నేను ఎన్ని నెలల నుంచి సరే అది సరే సంవత్సరాల నుంచి పడుతున్నాను అనుకోండి, ఇది చేపించుకున్న తర్వాత ఎంత బాధపడుతున్నాను మీకు తెలియాలి కదా.
నాకు తెలిసి ఇది థర్డ్ టైము సర్జరీ జరగటం, థర్డ్ టైం జరిగింది.
అవును
కానీ అన్నిసార్లు తక్కువ తక్కువ ఇబ్బంది, ఇంత అసలు ఇబ్బంది రాలేదు. కానీ ఈసారి మాత్రం భయంకరమైన ఇబ్బంది వచ్చింది. అందుకే వీడియో తీసి చెప్పాలిరా అని చెప్పి ఆ ప్లాన్తోనే మా అక్క చెప్పింది.
అవును అందుకే అసలు మెయిన్ పాయింట్ అదే, కొంచెం ఆలోచిస్తారా. ఎందుకంటే ఫస్ట్లో అంతా నేను కూడా తీసి పడేసాను, ఏముందిలేండి సర్జరీ చేయించేసుకుంటాను కామన్ అయిపోతాను అని. కానీ ఈసారి నాకు తెలిసి వచ్చిందనమాట. అంటే ఈ ఈ ఈసారి తెలిసి వచ్చింది ఏంటంటే ఇంకా చేసుకోకూడదు ఇలాంటి విషయాలు. ఫస్ట్లో అంత నాకు లెక్క లేకుండా చేసేస్తాను, తర్వాత చూస్తే వద్దమ్మా జీవితంలో ఇలాంటి పని చేయకూడదు. కానీ నేనైతే జీవితాంతం బాధపడుతూనే ఉంటా.
మీరు ఇంకోటి, మీకు లాస్ట్ టైం కూడా మీకు ఒక్క చెవే కదా ఆపరేషన్ అయిన చెవే కదా చూపించాము. ఇటు సైడ్ చెవు కూడా చూపిస్తాను ఈరోజు, అది కూడా చూడండి మీకు అర్థమవుద్ది.
అదే అవును,
అది కూడా నాకు తెలుసు ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో మళ్ళీ అది పెరగద్ది, మళ్ళీ ఆపరేషన్ చేయాలి దానికి, పెరగతా ఉంది.
మళ్ళీ చెయ్యాలి. ఆల్రెడీ పెరుగుతోంది ఇప్పుడు కూడా.
అది కూడా చూపిస్తాను. అక్కడ జరిగేది ఏంటంటే మా అక్కకి ఇది కంటిన్యూ, ఇప్పుడు చేసే డాక్టర్కి కంటిన్యూ, మా అక్కకి కంటిన్యూ, కంటిన్యూ అవుతానే ఉంటుంది ఇది, ఇంకా తగ్గేదంటూ ఉండదు.
అవును అదే
ఇంకా వాళ్ళు ఏదో అంటున్నారు, ఏదేదో బయట చేస్తారు కొంచెం మనీ ఎక్కువ అవుద్దని, అవన్నీ అబద్ధాలనే చెప్తున్నారు డాక్టర్. కుదరదమ్మా, నువ్వు వన్ ఇయర్ కాదు, నువ్వు నువ్వు లైఫ్ లాంగ్ ఇలాంటి చేయించుకుంటానే ఉండాలని చెప్తున్నారు.
చేసుకుంటా. పర్మనెంట్గా తీసేదైతే లేదంట, అది వస్తూనే ఉంటుందంట.
అది
మరి
ఇప్పుడు ఒకసారి చూపిస్తాను, చూ ఎక్కువసేపు చూడలేరు, ఒకే ఒక సెకండ్ చూపిస్తాను, ఓకేనా? తీయక్క చూడండి,
చాలా భయపడిపోతారు ఇంకా చూసారనుకోండి.
ఈ చెవు చూపిస్తాను చూడండి ఒకసారి.
ఇదిగోండి నేను కుట్టించింది, ఇదిగోండి ఇదొకటి, ఓకేనా, కిందది ఇదిగో ఇదొకటి కుట్టించాను, ఇదిగో చూసారా,
చెయ్యి ఓకే,
ఇది కూడా కొంచెం వస్తూ ఉందన్నమాట.
పైట ఎట్లానో
ఇదిగోండి ఇది కూడా లైట్గా వస్తుంది.
అది వస్తుంది.
ఇదిగోండి కుట్టించింది కింద పైన అనమాట, కింద పైన ఈ రెండు.
ఓకే,
అది అది కొంచెం ఆలోచించుకోండి.
అసలు మా అక్క అసలు చేయదు, మా అక్కని వేరే వాళ్ళు ఫోర్స్ చేసి తీసుకెళ్ళి కుట్టించారు పాపము.
అవును నేను అలాంటి పని చేయనండి, నాకు భయం అసలు కుట్టించుకోవాలన్నా.
మా బంధువులు తీసుకెళ్ళి ఫోర్స్ చేసి వాళ్ళు గుట్టించుకుంటున్నారని మా అక్క కూడా గుట్టించుకుంది పాపం.
దానివల్ల
అలాంటి చేయదు అసలు మా అక్క.
చెప్పాను కదా, వా ఏంది ఫ్యాషన్కి వెళ్ళాను, అబ్బాయి ఏదో అంత ఫ్యాషన్కి, ఎక్కువ ఫ్యాషన్ నాకు నచ్చదు, ఏదో కొంచెం కమ్మ పెట్టుకుందామని ఆశ, అందరూ పెట్టుకుంటున్నారు కదా అని ఆశ నిరాశ అయిపోయిందండి నాకైతే. నాకు నేను అనుకున్నది ఏది నాకు జరగలేదు, చివరికి వచ్చేసరికి ఇది ఈ విధంగా జరిగింది. ఓకేనా? ఇంకా ఒక్కసారి ఆలోచించి చేసుకోండి,
ఓకే అండి, ఇంక నుంచి డైలీ వీడియోస్ వచ్చేస్తాయి, ఖచ్చితంగా చూడండి. కుదిరితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
కామెంట్ చేయండి, దాంట్లో ఏమున్నాయి అసలు వీడియోస్లో ఏమన్నా తప్పు ఉన్నాయా, లేకపోతే మీకు మంచి ఎలాంటి వీడియోస్ కావాలి
కావాలనే చేయండి, ఖచ్చితంగా ఆ వీడియోస్ చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాం.
ట్రై చేస్తాను.
ఓకేనా? సరే అండి, బాయ్ బాయ్.